హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో prawns Curry చూపించబోతున్నానండి. ఇది చేయటం చాలా సింపుల్. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. మరి ముందుగా దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేశాను. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేశాను. కొంచెం పసుపును కూడా యాడ్ చేశాను, 1 స్పూన్ వరకు. అలాగే 1 స్పూను లేదా 2 స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకుని యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా శుభ్రం చేసుకొని పెట్టుకున్నటువంటి చిన్న చిన్న prawns ని యాడ్ చేశానండి. ఇవి క్లీన్ చేయటం చాలా కష్టం, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఇందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ వాటర్లోనే ఇవి ఉడికిపోతాయండి. ఇవి మొత్తం ఉడికిన తర్వాత చాలా చిన్నగా అవుతాయి. క్లీన్ చేయటం చాలా పెద్ద ప్రాసెస్ అయినా కూడా నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి, అందులో sea food ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి ఈ కర్రీ. ఇలా మొత్తం అంతా ఉడికిపోవాలి. వాటర్ అంతా కూడా పోయి ముక్క అనేది చాలా చిన్నగా అవుతుంది. అప్పటి వరకు ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టొమాటోల వరకు గ్రైండ్ చేసి యాడ్ చేశాను. మీకు టొమాటో యాడ్ చేయడం ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే టొమాటోని స్కిప్ చేసి డైరెక్ట్గా కారం యాడ్ చేసుకోవచ్చు. టొమాటో ప్యూరీ ఎందుకు యాడ్ చేశాను అంటే కొంచెం ఎక్కువ గ్రేవీ లాగా ఉంటుంది కర్రీ అనేసి నేను యాడ్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. టొమాటోలో ప్యూరీ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కారంని యాడ్ చేశాను, కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కారం అంతా ముక్కకు పట్టేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, వాటర్ అంతా పోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలాని యాడ్ చేశాను. అలాగే కొద్దిగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి కొత్తిమీరని కూడా యాడ్ చేశాను.
యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం అంతా కూడా కర్రీని. ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే prawns Curry రెడీ అయిపోయిందండి. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఈ కర్రీ చేసి పెట్టండి, సూపర్ అంటారు. ఎందులోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. రోటీ, చపాతీ, బిర్యానీ, పలావ్, అలాగే వైట్ రైస్లో కూడా ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.